సిలువలో పలికిన మూడవ మాట యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఐదు టు ఇరవై ఏడులో, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో సిలువలో పలికినటువంటి ఏడు మాటల్లో మూడవ మాట ప్రేమ వాక్కును మేము ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని, విత్తబడుతున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంటను వారు అనుభవించినట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నమా పరమ తండ్రి, ఆమేన్. చాలా జాగ్రత్తగా ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ప్రియులారా, ఈ యొక్క రక్షకుడు సిలువలో పలికినటువంటి మాటల్లో మనం గమనించినట్లయితే పిల్లలు తల్లిదండ్రులను గౌరవించాలన్నటువంటి మాదిరిని కనపరిచినటువంటి పరిపూర్ణ మానవుణ్ణి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు తన తల్లిని ఎన్నడూ కూడా అమ్మ అని పిలవలేదు. గమనించాలి, అమ్మ అంటే I mean తల్లి అని పిలవలేదు అనమాట. యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లిని ఎన్నడూ కూడా తల్లి అని చెప్పి సంబోధించలేదు, పిలవలేదు. ఇక్కడ ఒక సత్యాన్ని మనం గమనించాలి. ఎందుకని ఇలా జరిగింది, ఏమిటి అసలు? ఏ ఎన్ని సువార్తల్లో చూసినా యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లిని తల్లి అని పిలిచిన సందర్భం ఎక్కడా కనిపించదు. మానవునితో కానీ దేవునితో కానీ తనకున్నటువంటి ప్రతి విధమైనటువంటి సంబంధ బాంధవ్యాలను ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఖచ్చితంగా కాపాడుతూ వారి పట్ల తన బాధ్యతలను పరిపూర్ణంగా నెరవేర్చినటువంటి ఒక చక్కటి మాదిరిని ఆయన చూపించాడు. సిలువపై వేలాడుతున్నటువంటి సమయంలో ఆయన తన తల్లి పట్ల అత్యంత శ్రద్ధాసక్తులను కనపరచడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయంలో దేవుని పిల్లలమైన మనందరికీ కూడా ఆయన ఒక మాదిరిని చూపిస్తూ తల్లిదండ్రుల పట్ల పిల్లలకు ఉన్నటువంటి బాధ్యతను బోధిస్తూ ఉన్నాడు. సీనాయి కొండ మీద దేవుడు స్వయంగా తన చేతితో రాతి పలకలపై రాసి మోసేకిచ్చినటువంటి ఆజ్ఞలు ఎన్నడూ కూడా రద్దుపరచలేదు. భూమి మీద ఉన్నంత వరకు కూడా అవి ఉనికిలో ఉంటాయి. అవన్నీ కూడా నూతన నిబంధనలో నూతనమైనటువంటి విధంగా తిరిగి హెచ్చరించబడ్డాయి. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనంలో ఉన్నటువంటి ఆజ్ఞ ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం ఒకటి నుంచి రెండు మూడు వచనాల్లో ఈ విధంగా తిరిగి హెచ్చరించబడింది. ఏమనంటే, పిల్లలారా ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులయ్యుండుడి. ఎఫెసీ రెండు ఎఫెసీ ఆరో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు వినండి. పిల్లలారా ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులయ్యుండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలిగినట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానంతో కూడినటువంటి ఆజ్ఞలలో మొదటిది. పిల్లలు గమనించాలి, పిల్లలు తల్లిదండ్రులను గౌరవించటంలో దేవునికి విధేయత చూపించడం కన్నా కూడా మించినటువంటివి ఎన్నో ఉన్నాయి. అందులో ప్రేమ, ఆప్యాయత, కృతజ్ఞత, గౌరవం ఇవన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. ఈ యొక్క ఐదవ ఆజ్ఞ చిన్న పిల్లలను మాత్రమే ఉద్దేశించి ఇవ్వబడినటువంటిది అని చెప్పి అనేక మంది అభిప్రాయపడుతూ ఉంటుంటారు. ఇది వాస్తవం కాదు. ఇది చిన్న పిల్లలకు పెద్దలకు కూడా ఉద్దేశించి ఇవ్వబడినటువంటి ఆజ్ఞ.
యేసుక్రీస్తు ప్రభువారు బాల్య దినాల్లో మాత్రమే కాకుండా యవన ప్రాయంలో కూడా పెద్దయ్యాక కూడా తల్లిదండ్రులను సమానంగా గౌరవించవలనటువంటి ఈ యొక్క ఆజ్ఞ, సన్మానింపుము అనేటువంటి ఈ యొక్క ఆజ్ఞ విధేయత చూపడం కన్నా కూడా ఎక్కువైనటువంటిది. పసిపిల్లలు పెరిగి పెద్దయ్యాక వాళ్ళ పురుషులుగా స్త్రీలుగా ఎదుగుతారు. ఆ వయసులో వారు స్వతంత్రంగా తమపై తాము ఆధారపడి జీవించడం ప్రారంభిస్తారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇక తమ తల్లిదండ్రుల నియంత్రణలో ఉండరు. అయినప్పటికీ కానీ తల్లిదండ్రుల పట్ల వారికి ఉన్నటువంటి బాధ్యతలు ఏ మాత్రం ఆగిపోవు, కానీ అవి ఇంకా కూడా కొనసాగుతూనే ఉంటాయి. తాము ఎన్నటికీ కూడా తీర్చలేనటువంటి విధంగా వారు తమ తల్లిదండ్రులకు రుణపడి ఉన్నారు. బాల్యం నుంచి కూడా తమకు చేసినటువంటి సహాయం అంతటికి కూడా ప్రతిగా తమ తల్లిదండ్రులకు వారెంతో చేయవలసింది ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ తల్లిదండ్రులను ఉన్నతమైనటువంటి చూపుతో చూసి వారిని ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచాలి. తల్లిదండ్రులను సన్మానించటం అనగా ఇదే అన్నమాట. ఇక్కడ సిలువ దగ్గర మనం చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు చూపినటువంటి ఉదాహరణలో విధేయత, గౌరవం రెండు కూడా ప్రదర్శించబడ్డాయి. ఇక్కడ చివరి ఆదాము అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మొదటి ఆదాము వలె ఈ లోకంలోనికి రాలేదు. మొదటి ఆదాము భౌతికంగానూ మానసికంగానూ సంపూర్ణంగా ఎదిగినటువంటి వాడుగా ఈ లోకంలోనికి వచ్చాడు. అయితే చివరి ఆదామైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం ఒక శిశువుగా ఈ లోకంలోనికి వచ్చాడు. గమనించాలి ప్రియులారా. ఇక్కడ బాల్యం ద్వారా ఆయన యొక్క జీవిత దశల్లో మనం ఆయన ప్రయాణం చేయటం మనం చూసాం. బాలుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లి అయినటువంటి మరియమ్మ గారి యొక్క చట్టరీత్యా చట్టరీత్యా మరి ఎవరి తండ్రి యోసేపు గారు కాబట్టి ఆ యోసేపు గారికి ఆయన నిర్దేశకత్వంలో అదుపు ఆజ్ఞల్లో పెరిగాడు. తల్లిదండ్రుల మాట ప్రకారమే పెరిగాడు. తల్లిదండ్రుల మాట వింటూనే జీవించాడు, లోబడి జీవించాడు. లూకా సువార్తను మీరు రెండో అధ్యాయం మీరు ఈ విషయాన్ని చాలా అద్భుతమైనటువంటి విధంగా చూడొచ్చు. అక్కడ ఆయన పన్నెండేళ్ల వయసు వచ్చినప్పుడు ఆయన తల్లిదండ్రులు ఆయనను పస్కా పండుగ ఆచరించడానికి తమతో కూడా యెరూషలేము తీసుకువెళ్ళారు. ఈ యొక్క అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు రాయించాడో దానిని మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే మనకు అర్థమవుతుంది. పండగ ముగిశాక యేసుక్రీస్తు ప్రభువారు తమతోనే ఉన్నాడు అన్నటువంటి ఉద్దేశంతో యోసేపు మరి ఏం చేశారు, నజరేతుకు తిరిగి రావటం ప్రారంభించారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు వారితో రాకుండా ఆ యెరూషలేములోనే ఉన్నాడు. యోసేపు మరియలు ఒకరోజు ప్రయాణం చేసిన తర్వాత యేసు తమతో లేనట్లుగా వాళ్ళు అక్కడ గుర్తించారు. గుర్తించినటువంటి వెంటనే యెరూషలేము తిరిగి వెళ్ళారు. యేసును దేవాలయంలో కనుగొన్నారు. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు తల్లి అయినటువంటి మరియా, కుమారుడా, మమ్మల్ని ఎందుకు ఇలాగ చేసితివి? ఇదిగో నీ తండ్రి నేనును దుఃఖపడుచున్నాము అని నిన్ను వెతుకుచుంటిమి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారిని ప్రశ్నించి లూకా సువార్త రెండు నలభై ఎనిమిదిలో చూడొచ్చు.
ప్రశ్నించిందామె. ఎప్పుడైతే ప్రశ్నించిందో వారు ఆయనను దుఃఖపడుచు వెతుకుచుండిరు అన్నటువంటి వాస్తవం యేసు తన తల్లిదండ్రులను విడిచి ఎన్నడూ దూరంగా ఉండలేడు అన్నటువంటి విషయాన్ని మనకు తెలుపుతుంది. ఎప్పుడు యేసు ప్రభువారు తల్లిదండ్రులు విడిచిపెట్టలేదు. ఆయనను వెతకట వారికి ఒక నూతనమైనటువంటి అనుభవంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, కనిపిస్తూ ఉన్నది. పిల్లలు గమనించాలి, ఒక నూతనమైనటువంటి అనుభవం. ఎందుకంటే ముందెప్పుడు తప్పిపోలేదైనా ముందెప్పుడు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడకుండా లేడు. అంతేకాకుండా వారు ఆయనను దుఃఖపడుచూ వెతుకుట అనేటువంటిది నజరేతులో ఉన్నటువంటి గృహంలో వారి మధ్యన ఉన్నటువంటి రమ్యమైనటువంటి అనుబంధాన్ని బయలుపరుస్తుంది. ఇక్కడ మరియమ్మ గారి ప్రశ్నకు యేసు ప్రభువు ఇచ్చిన సమాధానం సరైనటువంటి విధంగా గ్రహించినట్లయితే తన తల్లి పట్ల ఆయనకున్నటువంటి గౌరవాన్ని అది తెలియజేస్తూ ఉంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు తన తల్లిని ఏమాత్రం గద్దించలేదని చెప్పి డాక్టర్ క్యాంబెల్ మోర్గన్ గారు చెప్పినటువంటి మాటలు మనం తప్పకుండా అంగీకరించవలసి ఉంటుంది. మీరు ఎరుగరా అన్నటువంటి ఆయన ప్రశ్నలో లోతైన అర్థం ఉంది. అమ్మా, నా తండ్రి పనులు మాత్రమే నన్ను ఇక్కడ ఆగేలా చేశాయని చెప్పి మీకు బాగా తెలుసు అనేటువంటి భావంతో ఆయన జవాబిచ్చాడు. అయితే ఆ తర్వాత భాగం చాలా అద్భుతమైనటువంటిదిగా మనకు కనిపిస్తుంది. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నింటినీ తన హృదయంలో భద్రం చేసుకొనెను. లూకా సువార్త రెండవ అధ్యాయం యాభై ఒకటవ వచనం చదువుతూ ఉన్నాం మనం. ఆ విధంగా పిల్లలు తమ తల్లిదండ్రులకు లోబడి ఉండవలనని యేసుక్రీస్తు ప్రభువు ఒక శాశ్వతమైనటువంటి ఉదాహరణ మన ముందుంచి వెళ్ళిపోయాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభువు పెరిగి పెద్ద అయ్యాక మనలాగే ఆయన కూడా తన తల్లిదండ్రులైనటువంటి యోసేపు మరియల పట్ల విధేయత చూపించవలసినటువంటి సంవత్సరాలు అంతమయ్యాయి. కానీ వారిని సన్మానించవలసినటువంటి సంవత్సరాలు మాత్రం అంతం కాలేదు. తన మానవ జీవితంలో ఉన్నటువంటి చివరి గంటల్లో భయంకరమైనటువంటి శ్రమల మధ్యలో యేసుక్రీస్తు ప్రభువారిని ఎంతో ప్రేమించినది, తనచే అమితంగా ప్రేమించబడింది అయినటువంటి తన తల్లిని గురించి యేసు ఆలోచించాడు. ఆమె ప్రస్తుత అవసరతను గుర్తించాడు. ఆయన దాన్ని ఆలోచన చేశాడు. తన ప్రేమను లోతుగా గ్రహించగలిగినటువంటి శిష్యుణ్ణి సంరక్షకునికి ఆమెను అప్పగించడం ద్వారా ఆమె భవిష్యత్తు అవసరతలను ఆయన సమకూర్చాడు. ఆ శ్రమ సమయంలో తన తల్లి అయినటువంటి మరియమ్మ గారిని గురించి యేసుక్రీస్తు ప్రభువు తలంచుట మరియు ఆయన ఆమెకిచ్చినటువంటి గౌరవం, బాధపై ఆయన పొందిన విజయాన్ని బయలుపరచడం అన్నమాట. గమనించాలి. ఈ సందర్భంగా ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లిని సంబోధించేందుకు తల్లి అన్నటువంటి పదాన్ని వాడలేదైనా సాధారణంగా ఒక స్త్రీని సంబోధించేందుకు ఉపయోగించేటువంటి అమ్మా అనేటువంటి పదాన్ని ఉపయోగించాడు. ఇంగ్లీష్ బైబిల్లో మీరు గమనించినట్లయితే ప్రియులారా, ఈ మాట స్పష్టంగా స్త్రీ అని అర్థమిచ్చేటువంటి ఉమెన్ అని చెప్పి ఉమెన్ అని చెప్పి అక్కడ సంబోధించడం చూస్తూ ఉన్నాం. మీరు గమనించినట్లయితే బైబిల్ గ్రంథం మొత్తంలో నాలుగు సువార్తలు మీరు చదువుకుంటూ వెళ్ళినట్లయితే, నాలుగు సువార్తలను మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే తల్లి అని చెప్పి ఆయన అన్నడు కూడా మరియమ్మ గారిని సంబోధించినట్టుగా మనం కనిపించదు. ఈ రోజుల్లో నివసించేటువంటి మనకు దీనికి కలిగినటువంటి కారణాన్ని కనుగొనడం చాలా కష్టం. మరియమ్మ గారిని తల్లిగా ఆరాధించనైనటువంటి ఈ యొక్క భవిష్యత్తులోనికి ఆయన ఒక్కసారి తొంగు చూసి విగ్రహారాధన దారి చూపేటువంటి తల్లి అనేటువంటి పదాన్ని ఉపయోగించడాన్ని ఆయన మానేశాడు. నా తల్లి అన్నట్లయితే విగ్రహారాధన చేస్తారు కాబట్టి అందుకనైనా మానేశాడు. ఆమె కుమారునికి మాత్రమే చెందవలసినటువంటి ఘనత ఆమెకు ఆపాదించడాన్ని ఆయన ముందుగానే ఊహించాడు. దేవుని తల్లిగా ఆమెను ఆరాధించబోయేటువంటి విగ్రహారాధన గురించి ఆయన ముందుగానే తెలుసుకున్నాడు. అందుకనే తల్లి అని చెప్పి ఆయన సంబోధించలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకని తన తల్లిని ఎప్పుడు తల్లి అని అనలేదు? మీరు గమనించాలి. ఏ సువార్తలో మీరు చదివినా కూడా యేసు ప్రభువారు ఎప్పుడు కూడా వాళ్ళ అమ్మగారిని తల్లి అని చెప్పి సంబోధించలేదు. ఒక సాధారణమైనటువంటి స్త్రీని పిలిచినట్లుగానే ఉమెన్ అని ఉంటుంది ఇంగ్లీష్లో, తెలుగులోనైతే అమ్మ అని ఉంటుంది అనమాట. పిల్లలు గమనించాలి. ఆ వ్యభిచారమందు రాళ్లతో కొట్టబడినటువంటి స్త్రీని, కొట్టబడటానికి సిద్ధపడినటువంటి స్త్రీని కూడా దేవుడు ఏమంటున్నాడు? అమ్మ అంటా ఉన్నాడు. అంటే ఏ ఉమెన్ అని చెప్పి, ఉమెన్ అని అర్థం అనమాట. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం అనమాట. యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లిని అమ్మ అని చెప్పి సంబోధించినట్లుగా సువార్తల్లో రెండు పర్యాలు మనకు కనిపిస్తుంది. ఈ రెండు పర్యాలు కూడా రక్షకుని యొక్క దైవత్వాన్ని గురించి నెక్కి చెప్పేటువంటి యోహాను సువార్తలో మాత్రమే వ్రాయబడింది. మొదట మూడు సువార్తల రచయితలు ప్రభువైన యేసును మానవ సంబంధ బాంధవ్యాలతో ముడివేశారు. అయితే యోహాను అలా చేయలేదు. యోహాను యేసుక్రీస్తు సువార్తను, క్రీస్తును దేవుని యొక్క కుమారునిగా ప్రత్యక్షపరిచిందనమాట. దేవుని కుమారునిగా ఆయన మానవ సంబంధ బాంధవ్యాలకు అతీతమైనటువంటి వాడు. కాబట్టి ఆయన ప్రభువైనటువంటి యేసు మరియను అమ్మా అని సంబోధించినట్లుగా ఇక్కడ మనం మరి వ్రాయబడుట ఎంతైనా సమంజసమే. సిలువపై వేలాడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మరియమ్మ గారిని తన ప్రియమైనటువంటి శిష్యుల్ని సంరక్షణలోనికి అప్పగించడాన్ని ఆమె ఆ వైదవ్య వైదవ్యపు వెలుగులో మనం సరిగ్గా గ్రహించగలుగుతాం. యోసేపు మరణాన్ని గురించి ఈ సువార్తల్లో వ్రాయబడకపోయినప్పటికీ, యోసేపు మరణం గురించి ఎక్కడ రాయబడకపోయినప్పటికీ ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు బహిరంగ పరిచర్య ప్రారంభించడానికి ముందే అతడు మరణించాడనటంలో ఎటువంటి సందేహం లేదు. యేసు ప్రభువారు ముప్పై సంవత్సరాలు వచ్చి పరిచర్య ప్రారంభించే లోపులోనే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయినటువంటి యోసేపు గారు మరణించారు. లూకా సువార్త రెండో అధ్యాయంలో ప్రభువైన యేసు పన్నెండేళ్ల బాలుడుగా ఉన్నప్పుడు జరిగినటువంటి సంఘటన తర్వాత మరియా భర్తను గురించినటువంటి ప్రస్తావన మనకు కనిపించదు. యోహాను సువార్త రెండో అధ్యాయంలో కానా వివాహంలో మరియమ్మ గారు మాత్రమే మనకు కనిపిస్తారు. అయితే యోసేపు ఆ వివాహానికి హాజరైనట్టుగా మనకి కనిపించడం లేదు. కాబట్టి మరియా వైధవ్యాన్ని దృష్టిలో ఉంచుకొని భౌతికంగా ఇకపై నీవు ఎలాంటి సహాయాన్ని అందించి ఆదరించలేనంత ఉద్దేశంతో ప్రభు ఆ బాధ్యతను తన శిష్యునికి అప్పగించాడు. ఇక్కడ మరియమ్మ గారిపై ప్రభు అయినటువంటి యేసు యేసు ప్రభు వారికి ఉన్నటువంటి శ్రద్ధాసక్తులు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. హల్లెలూయా. బహుశా ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీ తల్లిదండ్రులు ఇంకాను కూడా జీవిస్తూ ఉన్నారేమో. అలాగైతే నీవు వారి పట్ల బాధ్యతల్ని ఎలా నెరవేరుస్తూ ఉన్నావు? నీవు నిజంగా వారిని సన్మానిస్తూ ఉన్నావా? ప్రభువైన యేసు సిలువపై చూపించినటువంటి ఈ యొక్క ఉదాహరణ నిన్ను సిగ్గుపరుస్తుందా? నీవు శక్తివంతుడు అయినప్పటికీ కూడా, యవ్వనంలో ఉన్నటువంటి వాడుగా అయినప్పటికీ కూడా, యవ్వనస్తుడిగా ఉన్నప్పటికీ కూడా నీ తల్లిదండ్రులు ముసలివాళ్ళుగా నెరవేర్చినటువంటి ఆ నెరసినటువంటి ఎంట్రుకలతో బలహీనముగా ఉండొచ్చు. అయితే వారి విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెప్తున్నటువంటి మరో వైపు ఒక్కసారి దృష్టించినట్లయితే, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యం చేయకము. సామెతలు ఇరవై మూడు ముప్పై రెండు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరిచి దీవించునుగాక. ఆమేన్.